హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to saimedia. ఇప్పుడే అందిన వార్త, కొద్దిసేపట్లో తీర్పు విడుదల, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని పూర్తిగా చూడండి. వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీలో జంతు కొవ్వు ఆనవాళ్లు ఉన్న నెయ్యిని వాడారనే వార్త దేశవ్యాప్తంగా దుమారం రేపుతుంది. స్వయంగా సీఎం చంద్రబాబు చూపించిన ల్యాబ్ రిపోర్ట్స్ వివాదాలకు కేంద్ర బిందువుగా మారాయి. కోట్లాది మంది ఆరాధ్య దైవమైన శ్రీ శ్రీనివాసుడు తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందనే విషయంపై భక్తులు ఒక రేంజ్లో మండిపడుతున్నారు. ఇంతటి దురాగతానికి పాల్పడిన బాధ్యులను కఠినంగా శిక్షించాలని సామాన్య ప్రజలతో పాటు సెలబ్రిటీలు, పలువురు రాజకీయ నాయకులు సోషల్ మీడియా వేదికగా డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై విచారణ చేపట్టి నిజ నిజాలు వెలికి తీయాలని బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి, వైసీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి ఇతరులు సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. ఈ మేరకు గురువారం ఆ పిటిషన్లపై justice BR Gavai, justice KV Viswanathan ధర్మాసనం విచారణ చేపట్టింది. తిరుమల లడ్డు వివాదంపై దర్యాప్తునకు సంబంధించిన కేంద్రం వైఖరి చెప్పాలని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతాను కోరింది. దీంతో ఆయన అభిప్రాయాన్ని తెలిపేందుకు సొలిసిటర్ జనరల్ సమయం కోరారు. దీంతో కోర్టు విచారణ శుక్రవారం ఉదయం 10:30కి వాయిదా వేసింది. అయితే కేసు విచారణలో సిట్ దర్యాప్తునకు కొనసాగించాలా, కేంద్ర దర్యాప్తు సంస్థలకు అప్పగించాలా అన్న విషయంపై ధర్మాసనం తీర్పును వెలువరించబోతున్న తరుణంలో సర్వత్రా ఉత్కంఠత నెలకొంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.